నిన్న మన కేటీఆర్ అంటున్నాడు మా కారు కొంచెం ఖరాబ్ అయింది గ్యారేజ్ పోయింది అరే పిల్లగా నీ కారు ఖరాబ్ కాదే నీ కారు ఇంజన్ అడుగు మళ్ళీ రాదు అమ్ముడే తూకం పెట్టి అమ్ముడే వర్క్ షాప్ నుంచి మళ్ళీ ఇంటికి రాదు ఇంప సామాన్లో నుంచి తూకం పెట్టి అమ్ముడే నీ కారు నీ అయ్యాడు కావాలంటే ఇంటికి పోయి నీ కారు కాదు నీ అయ్యా ఆరోగ్యం కూడా అనుంచడ్డది ఎందుకంటే ఏ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయన బోధ పట్టాడు బొక్కలు ఎదుగుల ఇయ్యాలంటే మన జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టి వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిరు ఇంకా కూడా ఆయన పొంకణాలు కొడుతున్నాడు నిన్న నిన్న మాట్లాడుతుడు ఈ పొంకణాలైన ఏ మాట్లాడి నేను పిట్టల ద్వారా నాతో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉండరు సీట్కే కొడుకొస్తాను సిట్కే కాదు మిద్దెచ్చి డబ్బులు కొట్టు బిడ్డ నీ దగ్గర ఉన్న ఉంటాడే చూద్దాం గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేలకి వచ్చి కొట్టి కొట్టుకుపోదాం అనుకుంటున్నాం బిడ్డ ఈయన కాపలా ఉన్నది నీరు మా ఎమ్మెల్యేలను కంచెం కాపాడుకునే శక్తి ఐ వైర్ వైపు రేవంతే నీ కనుబడ్డ పొద్దుగా కరెంటు తీగ మీద కాకి కరెంటు వరికే ఎంత కరెక్ట్గా సస్తలో నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది నువ్వు మాదుకోరాదు నీ దొడ్డ సాయంత్రానికి ఎన్నిహెచ్లో ఒకసారి లెక్క పెట్టుకోబడ్డ నీ సంగతి చెప్పగా